ఈడ ఉన్నది కదా. నువ్వు వచ్చి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో ఏం పంచాయతీ పెడతావు? మళ్ళీ ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి.
రూల్స్ లేదు, మీకు రూల్స్ లేదు మమ్మల్ని అడ్డగించడానికి. ఏమైనా పర్మిషన్ ఉందా మమ్మల్ని అడ్డ మీరు మమ్మల్ని మీరు మమ్మల్ని అడ్డగించడానికి పర్మిషన్ ఉందా?
అడ్డగించి అంటున్నావు. మళ్ళీ ఆన్ పర్మిషన్ ఉందా? మీ మీ మీకు పర్మిషన్ ఉందా?
మీకుందా?
మీకు ఉందా?
మీకుందా?
మాకు లేదు, మాకు లేదు.
మరి లేనప్పుడు వెళ్ళిపోండి. మాకు స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం ఇచ్చింది మాకు హక్కు.
నువ్వు నేను ఈడ చేయండి. ఏమి ఇచ్చింది? పబ్లిక్ పబ్లిక్ ను డిస్టర్బ్ చేయమన్నా?
రాజ్యాంగం, అవును, రాజ్య రాజ్యాంగం చదువు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారము ఇదిగో C M Revanth letter, C M Revanth Reddy D G P ఇచ్చిన ఆర్డర్, ఈ మంత్ మొత్తం చేసుకోమని ఆర్డర్ ఇచ్చింది డీజీపీ.
పబ్లిక్ లో మత ప్రచారం చేయమన్నా? పబ్లిక్ ను మత మత ప్రచారం చేయమన్నా? ఏమని ఏమని బస్ స్టాండ్ లో కొడతా మందిని మార్చుమనా?
చూసుకోండి, చదువుకోండి, చూసుకోండి సార్.
మందిని మార్చుమనా?
మీరు ఏమన్నా ఉంటే డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర,
మందిని మార్చుమనా? ఆ డీజీపీ లెటర్ ఉండని, ఇంకా ఏదన్నా ఉండని, ఏదన్నా ఉన్నా నువ్వు నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నువ్వు పబ్లిక్ పబ్లిక్ ను నువ్వు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు?
డీజీపీ లెటర్ ఉంది మా దగ్గర. మీరు అడగడానికి హక్కు లేదు.
నువ్వు నువ్వు ప్రచారం చేసుకునేది ఉంటే మీ చర్చిలలో చేసుకోండి, లేకపోతే ఇంకో స్టే చేసేయండి.
నేను పబ్లిక్ డిస్టర్బ్ చేస్తున్నాను. ఇది
అవన్నా రాజ్యం ఈడ ఉన్నోళ్ళు లేరా? ఈడ లేరా? ఈడ మా దగ్గర క్రిస్టియన్లు లేరా? వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళు చేస్తారు.
అందరం ఉన్నాం, అందరం ఒకటే కదా, అందరం ఒకటే,
వాళ్ళని పిలుసుకో, మరి వాళ్ళని పిలుసుకో, వాళ్ళని పిలుసుకో,
ఇది స్ట్రీట్ గాస్పల్ అంటారు.
అందరం ఒకటే,
ఇది
వాళ్ళని పిలుసుకో. ఏది లోకల్లో ఏది?
అందరం ఒకటేగా చేస్తున్నాం.
ఈడ మూడు చర్చిలు ఉన్నాయి.
ఎవరు మాది లోకలే అన్న, మాది లోకలే,
మీరు నారాయణ ఇక్కడ
I'm local, I'm Indian,
మాది లోకలే
అందరు లోకల్ అన్నా.
I'm I'm Indian.
నువ్వు సవా లక్ష మాట్లాడకు.
అన్న.
నువ్వు
నాది తెలంగాణ.
మీరు
మీరు రెచ్చగొట్టే పనులు మీరు చేయకండి. మీరు మీరు ప్రచారం చేసుకునే ఉంటే మీ చర్చిలలో మీరు చేసుకోండి.
ఏం రెచ్చగొడుతున్నారు? మీరు మీరు రెచ్చగొడుతున్నారు, మీరు మీరు రెచ్చగొడుతున్నారు, మీరు రెచ్చగొడుతున్నారు, మీరు మీరు రెచ్చగొడుతున్నారు, కాదు, మీరు రెచ్చగొడుతున్నారు.
మీరు ఎవరు మాట పెడతారు? నువ్వు బస్ స్టాండ్ ఏరియాలో ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఊరవతలు చేస్తావు బాబాయ్, నువ్వు ఊరవతలు చేస్తావు. నువ్వు బస్ స్టాండ్ లో పోయేటోనికి వచ్చేటోనికి ఏమిటి నువ్వు పాంప్లెట్లు పంచుతున్నావు?
ఇది ఇస్తే ఏమన్నా తప్పైందా?
ఏమి
ఏమన్నా
కాదన్నా,
ఏమిటి చేస్తున్నావు నువ్వు?
ఏమన్నా రాంగ్ ఉందా?
ఇందులో ఏమైనా తప్పు ఉందా?
రాంగ్ ఉందా?
ఏమున్నది ఏమున్నది చెప్పు.
ఆ చదువు, తప్పుంటే చెప్పు, తప్పుంటే
చెప్పు ఏమున్నది?
తప్పు ఉన్నదా?
పర్మిషన్
ఏం చెప్పిండు యేసు ప్రభు?
ఇదేమైనా విషయం ఉన్నదా?
చదువు.
ఆయన ఒక్కడే ఉన్నాడా దేవుడు?
ఏదైనా పాము ఉన్నదా?
ఆయన ఒక్కడేనా దేవుడు?
నేను నేను కించ ఓకే, ఏముంది
ఈడ ఉన్నదేంది? ఈడ చూడు, నేను ఒక్కనే పరలోకముకు వెళ్ళే మార్గమును సత్యమును చూపిస్తాను.
చదువు, చదవండి. కేసు పెట్టు, మా మీద కేసు పెట్టు.
నేను కేసులు గీసులు కాదు పోయి మంచి తాన చెప్తున్నా.
ఆ కేసు పెట్టండి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి.
మీరు తీసేస్తావా తీసేయవా? నువ్వు కంప్లైంట్ బరాబర్ ఇస్తా,
నువ్వు కూడా చెప్పు అన్నా.
అదేమన్నా తప్పుంటే కంప్లైంట్ ఇవ్వండి.
అది బరాబర్ ఇస్తా.
Don't
నువ్వు ఈడ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నావు, ఇది తప్పు ఫస్ట్.
ఇది దీన్ని క్యారల్స్ అంటారు, క్యారల్స్ అంటారు దీన్ని.
అనండి దునియా అంటారు.
క్యారల్స్ అంటే క్రిస్మస్ ముందు మేము స్ట్రీట్ గాస్పల్ అంటారు దీన్ని.
మా ఊరోళ్ళు మా ఊరోళ్ళు చేసుకుంటారు భయ్. నువ్వు అని బయటకు వెళ్ళి వచ్చి నీ ఊళ్ళో నువ్వు చేసుకో ఫస్ట్.
ఈ తెలంగాణలో ఎక్కడైనా చేస్తాను, హక్కు నాకు ఉంది. నా ఇండియాలో నేను చేస్తాను, ఇండియా మొత్తం చేస్తాను.
ఫస్ట్ నీ ఇల్లు నీది నువ్వు చక్కగా ఉంది, ఇంకోటి చెప్పు.
నా నేను నేను ఇండియా ఇండియాలో చేస్తాను.
నువ్వు నీది నువ్వు చక్కగా ఉంది, ఇంకోటి చెప్పు.
నేను ఇండియన్ కాబట్టి ఇండియాలో మొత్తం నాకు హక్కు ఉంది.
నువ్వు తిరుపో, నువ్వు ఈడికెళ్ళి పో ఫస్ట్.
నా భారత రాజ్యాంగం ఇచ్చిన నా హక్కు ప్రకారము నేను ఇండియా మొత్తం తిరిగే హక్కు నాకుంది.
బస్ స్టాండ్ లో దగ్గర నుంచి నువ్వు పబ్లిక్ ప్లేస్ లో నుంచి ఓ నువ్వు.
ఇండియాలో ప్రచారం చేసుకునే హక్కు నాకు కల్పించింది రాజ్యాంగము. సో నేను దాన్ని బట్టి రూల్స్ ప్రకారం చట్టాన్ని వ్యతిరేకించి చేయడం లేదు, గౌరవించి చేస్తున్నాను. దీన్ని స్ట్రీట్ గాస్పల్ అంటారు. దీనికి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం డిసెంబర్ ఒకటి నుంచి పర్మిషన్ ఉంది.
పర్మిషన్ తీసుకున్నావా నువ్వు? లోకల్ లోకల్ పర్మిషన్ తీసుకున్నావా?
మీకు పర్మిషన్ ఉందా?
ఏమని?
పర్మిషన్ ఉందా?
మీకు పర్మిషన్ ఉందా?
నేను నేను ఒక పౌరుణ్ణే, నాకు ఆపే అధికారం ఉంది.
మీరు అడగడానికి పర్మిషన్. నేను ఒక పౌరుడిని, నేను భారతీయ పౌరుడిని.
నువ్వు అన్నది మరి నువ్వు
లెటర్ చూడన్నా,
లెటర్, డీజీపీ లెటర్ చూడండి.
ఇక్కడ లోకల్లా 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 ఇన్ఫర్మేషన్ ఇచ్చినావా నువ్వు?
లోకల్ కాదు, తెలంగాణ మొత్తం ఇచ్చారు.
లోకల్లో ఇచ్చినావా ఇన్ఫర్మేషన్?
మాకు లోకల్ ఇవ్వడానికి అవసరం లేదు.
లోకల్లో లేని, లోకల్లో ఈడ క్రిస్టియన్స్ లేరా? వాళ్ళు చర్చ్ వాళ్ళు లేరా? వాళ్ళు లేని మీతో పాటు వాళ్ళు ఉండాలి కదా.
మీకు మేము లోకల్సే,
మేము లోకల్సే అన్నా,
మీతో పాటు వాళ్ళు జిందాబాద్ శంకరంపేట నీది, నీది శంకరంపేట భయ్.
మేము తెలంగాణ మీరు తెలంగాణ వాళ్ళు. I'm Indian, I'm Telangana వాళ్ళు.
ఆ లే- ఈ ఈ సూట్లు మస్తు ఉంటాయి.
ఆ.
నీకు శంకరంపేటలో లోకల్ ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఆ.
శంకరంపేట వాళ్ళు ఉన్నారు.
మీకు అడిగే హక్కు ఉందా?
ఇది నా ఊరు, ఇది నా ఊరు, ఇది నా ఊరు.
ఏం హక్కు ఉంది నీకు? ఏం హక్కు ఉంది నీది? నీ హక్కు ఏముంది దగ్గరికి రా.
ఏం చూపియాలి? నా ఊరు ఇది, ఇది నా ఊరు రా భయ్.
లెటర్ చూపి. దగ్గర మా మా పబ్లిక్ లో చెప్పుకుంటా.
ఇది ఇది నా ఊరు. ఇది, ఆ?
నీకు ఇంటికి వచ్చానా?
నువ్వు పబ్లిక్ ప్లేస్ లో పబ్లిక్ ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? ఎందుకు నువ్వు సైడ్ ట్రాక్ పట్టిస్తున్నావు?
పబ్లిక్ ప్లేస్
నువ్వు సైడ్ ట్రాక్ ఎందుకు పట్టిస్తున్నావు? నువ్వు పో, నీ చర్చ నువ్వు ప్రచారం చేసుకో, గుడి అందరిని పిలుసుకో.
అన్నా,
ఆ?
నీకు అడిగే హక్కు లేదు, నీకు అడిగే హక్కు లేదు.
బస్ స్టాండ్
నేను సీట్ మేము వెళ్ళిపోతున్నాం పాటలు పాడి.
చర్చ చేసుకో.
బస్ స్టాండ్ కాడ పెట్టి అక్క ఎక్కడిది నీకు?
బస్ స్టాండ్ కాడ కాదు, దీన్ని క్యారల్స్ అంటారు.
నీ దగ్గర పెట్టుకోపో,
క్యారల్స్ అంటారు.
నీ దగ్గర పెట్టుకోపో, నడు.
మీ దగ్గర
నువ్వు అని చెప్తున్నా ఫస్ట్
పలగొట్టండి. Touch me this box, touch me, touch me box, touch చేసి చూడు, టచ్ చేసి చూడు. సరే.
గల్లీలకు గల్లీ, నువ్వు గల్లీలకు.